ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో మెయిన్ టాపిక్ అండ్ ప్రధానమైనటువంటి చర్చ pm Kisan twentieth installment payment గురించి. pm kisan ఇరవై విడత డబ్బులు మనకు క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఈ పేమెంట్ చాలా మందికి రాక చాలా మంది ఇంకా వస్తలేదు సార్ అని చెప్పేసి కామెంట్ చాలా జిల్లాల నుంచి వస్తున్నాయి, చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నాయి. అయితే ఈ pm kisan పేమెంట్ పొందాలంటే మీరు ఏం చేయాలి? మరి pm kisan పేమెంట్ అసలు ఏ తేదీన క్రెడిట్ కాబోతున్నాయి, అసలు ఎన్ని వేల రూపాయలు జమ కాబోతున్నాయి, ఈసారి ఏమైనా పెంచబోతున్నారా, ఓవరాల్గా ఈ pm kisan స్కీమ్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి pm kisan పేమెంట్ మనకు జూలై అంటే ఈ నెక్స్ట్ జూన్ ఫస్ట్ వీక్లో హండ్రెడ్ పర్సెంట్ మీ అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఇంకా చాలామందికి క్రెడిట్ కాని వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకోవాలి, దానికి సంబంధించి డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి అని రకరకాలుగా డౌట్స్ వ్యక్తం చేస్తున్నారు. మీరు P M Kisan dot G O V dot in official వెబ్సైట్లో చూడొచ్చు, లేదా pm kisan స్కీమ్ గురించి ఫుల్ ఫిల్ కంప్లీట్ ఈ ట్వంటీయత్ ఇరవై విడత ఇన్ఫర్మేషన్ గురించి క్లారిటీగా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చానండి. అయితే తర్వాత మీరు చేయాల్సింది, వన్స్ ఈకేవైసీ ఎవరైనా అప్డేట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ నెల చివరి వారం కల్లా లేదా జూన్ ఫస్ట్ వీక్ కల్లా కూడా అప్డేట్ చేయించుకోండి. మీకు కావాల్సింది జస్ట్ ఆధార్ కార్డ్, తర్వాత పాన్ కార్డ్ ఉన్న వాళ్ళైతే పాన్ కార్డ్, లేని వాళ్ళు ప్రాబ్లం లేదు. తర్వాత bank account book and link of అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్, ఇవన్నీ చిన్న చిన్న డాక్యుమెంట్స్ అన్నీ మీ విఆర్ఓలను అంటే విరే విఆర్ఏ అంటే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓలను సబ్మించండి. అని ఏఈఓలను సమర్పిస్తే అక్కడ మీ పేరు లీస్ట్లో పేరు ఉందా లేదా అని తెలిసిపోతుంది. మొత్తానికి ఈసారి కూడా యథావిధిగా ఎకరానికి అంటే మొత్తానికి అర్హులందరికీ రెండు వేల రూపాయల చొప్పున నగదు pm kisan పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. అది జూన్ ఫస్ట్ వీక్లో. అయితే pm kisan స్కీమ్ సంబంధించిన డాక్యుమెంట్స్ కావచ్చు, మీకు ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చినటువంటి పేమెంట్స్ చెక్ చేసుకునే విషయం కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్ని మీకు చాలా క్లియర్గా అందుబాటులో ఉండే విధంగా మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. అండ్ అన్ని గ్రామాల వారీగా ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ల నంబరు, ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు చాలా ఫుల్ఫిల్గా అందించడం జరిగింది. ఓకేనా? ఈ pm kisan పేమెంట్ గురించి మీకు ఇంకా ఏదన్నా సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా, సూచనలు చేయదలుచుకున్నా తప్పకుండా చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.